Hi friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో సింపుల్గా చికెన్ కర్రీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. Let's get into the video. One K G chicken, oil, ginger garlic paste, పసుపు, కారం, సాల్ట్, ఆనియన్స్, పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర, కరివేపాకు. ఇంగ్రీడియంట్స్ చూసారు కదా. ఇప్పుడు చికెన్ ఎలా మ్యాగ్నేట్ చేసుకోవాలో చూ ఇందాక చూపించిన ఇంగ్రీడియంట్స్ ఒకదాని తర్వాత ఒకటి వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసి కలుపుకున్న చికెన్ని టెన్ మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. స్టవ్ ఆన్ చేసి బ్యాండీ పెట్టుకొని కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత నాలుగు పచ్చిమిర్చి చీలికలు వేసుకొని, అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత జీలకర్ర వేసుకోండి. జీలకర్ర ఆరోగ్యానికి చాలా మంచిది. కొంచెం ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు. జీలకర్ర వేసుకున్న తర్వాత ఆనియన్స్ కూడా వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత ముందుగా కలిపి పెట్టుకున్న చికెన్ మిశ్రమాన్ని అందులో వేసుకొని కలుపుకోవాలి. కలిపిన తర్వాత మూత పెట్టుకొని ఫైవ్ మినిట్స్కి ఒకసారి మూత తీస్తూ కలుపుకుంటూ ఉండాలి. మనకి చికెన్లో గ్రేవీ ఎక్కువగా కావాలంటే టమాటో కానీ ఆనియన్ పేస్ట్ కానీ పట్టుకొని వేసుకోవచ్చు. నా దగ్గర టమాటో లేదు కాబట్టి ఆనియన్ పేస్ట్ చేసుకొని వేసుకుంటున్నాను. అది కొంచెం పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కర్రీ కొంచెం దగ్గర పడిన తర్వాత మసాలా యాడ్ చేసుకోవాలి. ఈ మసాలా వచ్చేసి హోమ్ మేడ్ మసాలా. మీకు ఇందాక ఇంగ్రీడియంట్స్లో మసాలా గురించి చెప్పడం మర్చిపోయాను. హోమ్ మేడ్ చికెన్ మసాలా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను అప్కమింగ్ వ్లాగ్స్లో మీకు చెప్తాను. ఆల్మోస్ట్ కర్రీ రెడీ అయిపోయింది. ఫైనల్గా కొంచెం కొత్తిమీర, పుదీనా యాడ్ చేస్తే కర్రీ అయిపోయినట్టే. ఇంతే అండి, వేడి వేడి సింపుల్ చికెన్ కర్రీ రెడీ. మీకు ఈ వీడియో నచ్చుతుంది అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe my channel Sweety Nani vlogs. Thanks for watching.